వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
నూడిల్స్ని ముందుగా ఉడకబెట్టకుండా చైనీస్ నూడిల్స్ చేసుకుందాము. ఇవి నూడిల్స్ ఒక ప్యాకెట్లో 5 ఉంటాయి కదా, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు 1.5 ఉన్నాయి. ఆ 1.5 తీసుకొని మంచిగా నీట్గా కడుక్కుంటున్నాను. వాటి మీద ఏమైనా డస్ట్ ఏమైనా ఉన్నా కూడా పోయేట్టుగా నీట్గా కడిగేసి నీళ్ళన్నీ వడిచిపోగానే తీసి ఒక డబ్బా పైన నీళ్ళన్నీ ఇంకా మొత్తం పోయేట్టుగా డబ్బాల పైన పెట్టుకుంటున్నాను. అట్లా పెడితే నీళ్ళన్నీ వడిచిపోతాయి. ఇప్పుడు మనము నూడిల్స్ చేసుకోవడానికి కావాల్సిన వెజిటేబుల్స్ తీసుకుందాము. 2 క్యారెట్లను ముందుగానే ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. 3 గుప్పిళ్ళ పచ్చి బఠానీ, 2 గుప్పిళ్ళ స్వీట్ కార్ను, ఒక ఆలు తీసుకున్నాను. ఆలుగడ్డను మటు కట్ చేయలేదు, బ్లాక్ అయిపోద్దని. 2 బ్రెడ్ స్లైస్లను ముక్కలుగా కట్ చేసి వేయించి పెట్టుకున్నాను. కట్ చేసుకున్న కూరగాయ ముక్కలను ఒక బౌల్లో వేసుకుందాము. ఫస్ట్ క్యారెట్ వేస్తున్నా, తర్వాత స్వీట్ కార్న్ వేస్తున్నా, ఇప్పుడు పచ్చి బఠానీ వేస్తున్నా, ఆలుగడ్డ వేస్తున్నా, టమాటా కూడా వేస్తున్నా. ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి పెట్టిన, గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా తీసుకున్నాను. ఇది నూడిల్ మసాలా. కూరగాయ ముక్కల్లో కొన్ని వాటర్ పోసుకొని నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. దంచిన మిరియాల పొడిని ఒక ప్లేట్లోకి ఎత్తుకోవాలి. మనం ఇంతవరకు ఆలుగడ్డ కట్ చేసుకోలేదు కదా, ముందు కట్ చేస్తే నల్లగా అయిద్దని కట్ చేయలేదు. ఇప్పుడు ఆలుగడ్డలో సగం కట్ చేసి ఆ సగంలో మళ్ళీ సగం కట్ చేసుకోవాలి. దాన్ని ఇప్పుడు సన్నగా, చాలా సన్నగా, క్యారెట్ ముక్కలు ఎంత సన్నగా కట్ చేసినామో ఈ ఆలుగడ్డ ముక్కలు కూడా అంతే సన్నగా కట్ చేసుకోవాలి. లేకపోతే ఒక ముక్కలు ఉడికి ఇంకో ముక్కలు ఉడకవు. క్యారెట్ ముక్కలు ఉడికి ఆలుగడ్డ ముక్కలు ఉడుక్కుంటే బాగుండయి. అన్నీ ఒకే విధంగా ఉడకాలంటే అన్నీ కరెక్ట్ సైజులో కట్ చేసుకోవాలి. నేను సన్నగా కట్ చేస్తున్నా ఆలుని. సన్నగా కట్ చేసిన ముక్కలను మళ్ళీ మధ్యలోకి ఒక్కసారి కట్ చేసుకుంటే ఇంకా పొడుగ్గా సన్నగా అవుతాయి. ఈ విధంగా అవుతాయి చూడండి. కట్ చేసిన ఆలుగడ్డ ముక్కలను వాటర్లో వేసుకొని మంచి నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 2 పెద్ద టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువే పడుతుంది దీనికి, నూడిల్స్కి. కూరగాయ ముక్కలన్నీ ఒకసారి నీట్గా కడిగి నీళ్ళన్నీ వంపేసి ఆ కూరగాయ ముక్కలను కడాయిలో వేసుకొని మంచిగా సరపంతో కలుపుకోవాలి. మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి. సన్న మంట మీద నిదానంగా వేయించుకోవాలి. మంట ఎక్కువ పెడితే మాడిపోతుంది. ఇప్పుడు ఒక టమాటా తీసుకున్నాం కదా, దాన్ని క్యారెట్ కట్ చేసినట్టే సన్నగా పొడుగ్గా కట్ చేసుకుందాము. కడాయిలో వేగిన పదార్థాల్లో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ, కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకొని, పుదీనా కూడా మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకొని అన్నీ మంచిగా కలుపుకోవాలి ఒకసారి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. కలిపేసుకోవాలి. సాల్ట్ అంతా ముక్కలకు బాగా పట్టేట్టుగా మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ముక్కలన్నీ మంచిగా ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. ఇప్పుడు మూత తీసి చూద్దాం ఒకసారి. మనం ఇందాక నూరి పెట్టుకున్న మిరియాల పొడిని మొత్తం వేసేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. దాదాపు ముక్కలన్నీ ఉడికిపోయినాయి. ఇప్పుడు రెడ్ చిల్లీ సాసు 1 స్పూన్ వేసుకోవాలి. సోయా సాసు 1 టీ స్పూన్ వేసుకోవాలి. గ్రీన్ చిల్లీ సాసు 1 టీ స్పూన్ వేసుకోవాలి. వెనిగరు 1 టీ స్పూన్ వేసుకోవాలి. టమాటా కెచప్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అన్నీ మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. ముక్కలకు అన్నీ కలిసేట్టు కలుపుకొని ఇప్పుడు నూడిల్ మసాలా ప్యాకెట్లో ఉన్నది మొత్తం వేసేసుకోవాలి. అన్ని ముక్కలకు బాగా పట్టేట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న నూడిల్స్ని కడాయిలో ముక్కలతో పాటు వేసేసి ముక్కలన్నీ బాగా వీటికి కలిసేట్టు మంచిగా కలుపుకోవాలి. నూడిల్స్ ఎప్పుడు ఒక్క స్పూన్తో కలపరాదండి, అందుకే 2 తీసుకున్నాను. ఇవి తిరగవు, మరలే రాదు, అందుకోసం రెండింటితో అయితే మంచిగా కలపొచ్చు అని 2 స్పూన్లు తీసుకొని కలుపుతున్నాను. ఇప్పుడు అట్లా మంచిగా కూరగాయ ముక్కలు నూడిల్స్ అన్నీ బాగా కలిసేట్టు మంచిగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నా. ఎందుకంటే మనం ఇవి ఉడకబెట్టలేదు కదా, ఉడకబెడితే వాటర్ వేయకుండా ఏం కాదు, కానీ ఇవి పచ్చియే కాబట్టి కొద్దిగా ఉడకాలి కదా. కడిగినప్పుడు కొంచెం నానినట్టు అయినాయి అవి, కానీ కొంచెం ఉడకాల్సి వస్తుంది. అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుంటే వాటర్కి మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మంచిగా ఉమ్మగిలనిద్దాము. ఒక్కసారి మూత తీసి చూద్దాము. మంచిగా ఉడికినాయండి, చూడండి మీకు కనిపిస్తున్నాయి, మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వాటిలలో వేస్తే మనకు తింటుంటే మధ్య మధ్యలో తగిలి చాలా టేస్ట్ అనిపిస్తుందండి బ్రెడ్ ముక్కలతో. అన్నీ మంచిగా కలిసేట్టు కలుపుకోవాలి. మళ్ళీ ఒక్క నిమిషం బ్రెడ్ ముక్కలు ఉమ్మగిలడానికి ఒక్క నిమిషం మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఇంకా అన్నీ మంచిగా ఉడికిపోయినాయి. బ్రెడ్ ముక్కలు కూడా కొంచెం మెత్తబడ్డాయి. అన్నీ మంచిగా ఉడికి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి, గ్రీను, రెడ్డు, ఎల్లో, వైటు. మళ్ళీ కొంచెం పైన, మళ్ళీ పైన కొద్దిగా 1 టీ స్పూన్ టమాటా సాస్ వేస్తున్నా.
టమాటా సాస్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, మంచి కొంచెం తీయ తీయగా పుల్ల పుల్లగా మంచిగా అనిపిస్తుంది. చూడండి, సరాతంతో అంటుంటే ఎంత పుల్లలు పుల్లలుగా అయింది చూడండి. నూడిల్స్ని ఉడకబెట్టిన దానికన్నా ఇది తొందరగా అయిపోద్దండి, ఈజీ మెథడ్ కూడా. ఇంకా అయిపోయిందండి. మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి మనం కట్ చేసి పెట్టుకున్న గుప్పెడు కొత్తిమీరను పైన స్ప్రింకిల్ చేస్తున్నా. ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం అయిందండి. పెడుతున్నా, ఒక స్పూన్తో పెట్టరాదు కాబట్టి 2 స్పూన్లతో పెడుతున్నా. వేడి వేడిగా ఉంది చూడండి, పొగలు వస్తున్నాయి. మేము ఎప్పుడు ఇట్లా వేడి వేడిగా తింటామండి, దించగానే తినేస్తాము. దీనిపైన మళ్ళీ కొంచెము కొత్తిమీరను చల్లేసుకొని ఇంకా తినడమేనండి. ఎట్లా అనిపిస్తుందండి మీకు? మంచిగా అనిపిస్తుందా? వీడియో నచ్చిందా? చూడ్డానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది, తినడానికి రుచిగా ఉంటుంది, మన కళ్ళకు నచ్చింది, నోటికి నచ్చింది, హెల్దీ కూడా. అన్ని కూరగాయలు తిన్నప్పుడు హెల్దీగా ఉండమండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.